Welcome to Harinya sarees. ఈరోజు మనం ఇక్కత్ బోర్డర్ అంటే చూడండి ఎంత బాగుందో బోర్డర్ అయితే మనకి ఇక్కత్ బోర్డర్ చాలా బాగుంది. కింద మనకి జరీ బోర్డర్, పైన మనకి చిన్న చిన్న నెమిళ్ళు ఏనుగులు వచ్చాయండి మనకి జరీ వీవింగ్ తో. ఇది వచ్చి మనకి ఇక్కత్ ప్రింట్ చాలా బాగుంది ఐటమ్ అయితే. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. అక్కడక్కడ జరీ పుట్ట, జరీ లైన్స్ చూడండి ఎంత బాగుందో ఐటమ్ అయితే సూపర్గా ఉందండి. శారీ ఓపెన్ చేద్దాం. శారీ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇది మనకి పైట చూడండి ఎంత బాగుందో. బ్లాక్ ప్రింట్ మీద మనకి ఇక్కత్ ప్యాటర్న్ అయితే సూపర్ అదిరిపోతుంది. మనం బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ చూడండి, మనకి ప్లెయిన్ కాకుండా మనకి సెల్ఫ్లోనే మనకి లైన్స్ ఇచ్చారు చూడండి ఎంత బాగుందో. కింద అంచు బోర్డర్ కూడా చూడండి చాలా సింపుల్గా ఉంది బ్లౌజ్. దీనికి ఏ మోడల్ అవసరం లేదండి, సింపుల్గా కుట్టి చేసుకున్నాను చాలా బాగుంటుంది. మనకి పై మనం శారీ డిజైన్ చూద్దాం. శారీ డిజైన్ వచ్చి ఈ విధంగా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది శారీ డిజైను. కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చూడండి ఎంత బాగుందో. మనకి జరీ బుట్ట వచ్చింది, జరీ లైన్స్ కూడా వచ్చినాయి. మనకి అంచు అయితే సూపర్గా ఉంది. ఇక్కత ప్యాటర్న్తో చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుందండి. క్లాత్ అయితే ప్రతి వీడియోస్లో మన శారీ గురించి క్లాత్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానే ఉన్నాను. క్లాత్ అయితే నేను రఫ్నెస్ అనేది చెప్తానండి. రఫ్గా ఉంటే రఫ్గా ఉంటుంది ఉంటుందని చెప్తాను, లేకపోతే లేదని చెప్తాను. ఇది స్మూత్నెస్. ఇప్పుడు అందరూ స్మూత్నెస్ ఉంటేనే కట్టుకోవాలని అనిపిస్తుందండి. లేకపోతే రఫ్నెస్ ఉంటే ఒక్క కస్టమర్ కూడా మన కాడ శారీ కొనరండి. మనం వీటిలో కలర్స్ చూద్దాం. ఈ కలర్స్ చూడండి ఎంత బాగుందో. కలర్స్ చూడండి ఎంత బాగుందో. కొత్త కలర్ కాంబినేషన్ చూడండి. అన్నీ పేస్టిల్ కలర్స్ చూడండి ఎంత లైట్ లెవెండర్ కలర్ అంటారు, లేకపోతే వంగపోత కలర్, చాలా light peach colour. Colour combination చూడండి ఎంత బాగుందో. శారీ డిజైన్ అంచు ఫుల్ శారీ అంతా ఈ కలర్ వస్తుంది మనకి. మీకు నచ్చితే వాట్సాప్ మెసేజ్ చేయండి, అన్న ఈ శారీ నాకు ఒకరోజు స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టండి అన్న, మాకు అర్థం కాలేదంటే నేను చేస్తాను. ఫోటో కంపల్సరీ పెడతాం. తీసుకునే తలుచుకుంటేనే పెట్ట చెప్ప పెట్టండి అండి, లేదు ఊరిని చూడడానికైతే వద్దండి.
మాకు టైం వేస్ట్ అయిపోద్ది. శారీ కలర్ చూడండి, పిస్తా గ్రీన్ వచ్చింది, లైట్ పిస్తా గ్రీను. మీకు నచ్చితే మటుకు కొనుక్కోవాలనుకుంటే మటుకు మన అక్కడ బుక్ చేసుకోవాలనుకుంటే మటుకు కంపల్సరీ అది అర్థం కాలేదు ఫోటో పెట్టంటే కంపల్సరీ పెడతాం. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చి మనకి లైట్ గోధుమ కలర్ అండి. ఇది లైట్ గోధుమ కలరు. మనకి అంచు వచ్చి మనకి కింద చాక్లెట్ కలరు, పైన ఇక్కత్ ప్యాటర్న్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. చాలా అంటే చాలా బాగుంది. ఈ కలర్స్ అన్ని చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవన్నీ చాలా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగుంది ఈ కలర్ కూడా. ఈ జరీ బుట్ట చూస్తున్నాండి, మెరుస్తా ఉండే వీవింగ్ అండి. అన్ని మనకంతా వీవింగ్ జరీ వచ్చింది మనకి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. మన కాస్ట్ వచ్చింది మనకి తొమ్మిది వందలు పడుతుందండి. Nine hundred rupees free shipping ఇస్తాను. సింగిల్ శారీ కూడా నేను ఫ్రీ షిప్పింగ్ చేస్తానండి. మనం ఇంకో డిజైన్లోకి వెళ్ళిపోదాం. మనకి ఇది వచ్చి మనకి ఫ్యాన్సీ జార్జెట్ అండి. ఇది ఇదైతే మనకి ఫ్యాన్సీ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్నెస్. ప్రతి శారీకి నేను అట్టే చెప్తున్నాను. అన్న ఏంది ప్రతిసారి ఎట్లే చెప్తున్నాను అంటే ప్రతిసారి మనం చూసుకొని తీసుకొని వస్తున్నాము. ఎందుకంటే శారీ కంఫర్టబుల్గా ఉండాలి, ఎకో ఫ్రెండ్లీగా అంటారు కదండి, అదే విధంగా ఉండాలి శారీ కట్టుకుంటే. దానికోసం మీకు అంత గట్టిగా చెప్తున్నాను. ఏ శారీ అయినా సాఫ్ట్నెస్తో చేస్తున్నాను. కింద ప్రింట్ చూడండి ఎంత బాగుందో. బ్లాక్ మీద మనకి ప్రింట్ చూడండి ఎంత బాగుందో, ఫ్లవర్ ప్రింట్తో. కింద జరీ బోర్డర్ అండి. ఇది మనకి కింద సాదా ఇచ్చి బ్లాక్ ప్రింట్ ఇచ్చి దాని మీద ప్రింట్ ఇచ్చాడు. ఇది వచ్చి మనకి అంచు బుట్ట స్టైల్ వస్తుంది మనకి. మనకి జరీ బోర్డర్ చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్. మనకి శారీ మొత్తం ఈ జరీ బుట్ట డిజిటల్ ప్రింట్తో వస్తుంది. శారీ ఓపెన్ చేద్దాం ఒకసారి చూద్దాం. ఇవన్నీ లేటెస్ట్ కలెక్షన్ అండి. మీకు లేటెస్ట్ కలెక్షన్ అయితేనే చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో. ఓపెన్ చేస్తుంటే శారీ అయితే సూపర్గా ఉంటుంది. శారీ డిజైన్ అయితే అదిరిపోతుంది చూడండి ఎంత బాగుందో. మనకి కొంగు ఈ విధంగా వచ్చింది చూడండి ఎంత బాగుందో కొంగు. కొంగు ఈ విధంగా వస్తుందండి, చాలా బాగుంది కొంగు. మనకి బ్లౌజ్ కూడా చూద్దాం. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, చాలా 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 బాగుంది. ఎంత అంటే అంత బాగుంది చూడండి. ఎంత ప్రింట్ చూడండి ఎంత బాగుందో, చాలా క్లాసీ లుక్ ఇచ్చింది బ్లౌజ్ మనకి. ఈ బ్లౌజ్ కూడా ఏ మోడల్ అవసరం లేదండి, ఇట్లాగే కుట్టించేసుకోండి. చాలా సింపుల్ గానే క్లాసీగా ఉంటుంది. మనకి ప్రింట్ కూడా చాలా బాగా వచ్చింది. మనకి అక్కడక్కడ జరీ బుట్ట కూడా వచ్చింది చూడండి. జరీ బుట్ట, ఎన్ని జరీ బుట్టాలు. అంచు అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్నెస్ వస్తుంది. మీకు కంఫర్టబుల్ గా ఉంటుందండి కట్టుకోవడానికి కూడా మీకు ఈజీగా ఉంటుంది, ఎక్కువ ఫ్రెండ్లీగా చాలా అంటే చాలా బాగుంటుంది. శారీ డిజైన్ చూద్దాం మొత్తం.
శారీ డిజైన్ మొత్తం ఈ విధంగా వస్తుంది. మొత్తం డిజిటల్ ప్రింట్. క్లాత్ అయితే ఫ్యాన్సీ జార్జెట్ అండి. అంటే ఫ్యాన్సీ అంటే మళ్ళీ మీరు రఫ్నెస్ కని అనుకుంటారేమో, అదేమి లేదండి. చాలా ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్తో వస్తుంది మనకి, చాలా సాఫ్ట్నెస్తో వస్తుంది. చూడండి ఎంత బాగుంది డిజైన్, చాలా బాగుంటుంది డిజైన్. చూడండి ఎంత బాగుందో, ప్రింట్ కానీ అన్ని చాలా చాలా బాగుంది. ఐటమ్ అయితే సూపర్ అండి. మీకు మనం ఇట్లా కలర్స్ చూపిద్దాం. శారీ మొత్తం ఓపెన్ చేయలేదు కానీ ఒక లైట్గా ఓపెన్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది ఐటమ్. మనం ఇట్లా కలర్స్ చూద్దాం. మనకి బొట్టు కలర్ అండి, అంచు పై కలర్, పై కలర్ అంటే ఈ విధంగా వస్తుంది. ప్రతి ప్రింటు ప్రింటు అదే డిజైన్ అండి, ఒకే డిజైన్ మొత్తం ప్రతిసారి. కలర్ వచ్చి మనకి ఆ విధంగా వచ్చింది. ఇది వచ్చి మనకి పచ్చ కలర్, గ్రీన్ కలర్, మామూలు గ్రీన్ కలర్. గ్రీన్ కలర్కి మనకి ఏమి ఇచ్చారంటే పిస్తా గ్రీన్, లైట్ పిస్తా గ్రీన్ కాంబినేషన్. అబ్బా భలే ఉంది, వెరైటీగా ఉంది. ఇది ఓపెన్ చేయాలనిపిస్తుంది నాకు, ఎందుకంటే కాంబినేషన్ పచ్చ పచ్చ అనుకుంటారేమో, చాలా బాగుంది వెరైటీగా. చూడండి ఎంత బాగుందో. మన కస్టమర్ల కోసం నేను అన్ని ఓపెన్ చేస్తున్నాను, ఎందుకంటే కస్టమర్ ఓపెన్ చేస్తే ఇది ఎవరో ఓపెన్ చేశారు అనుకుంటారేమో, కానీ మనం మీకు ముందే కట్లు కూడా తెస్తున్నాను. ఎందుకంటే కొంతమంది శారీస్ ఓపెన్ చేసి గందరగోళం, నా కాడ అటువంటివి ఉండే ఉండే గందరగోళంగా, ఏదైనా నీట్గా ఉంటుంది శారీ. మీ ముందే చూపిస్తాను కానీ కట్లు కానీ ఏమి తెంచలే, ఎట్టు వచ్చిందట్టే చూపిస్తాను. ఈ కలర్ కాంబినేషన్ వచ్చి మనకి ఆనియన్ కలర్ మెయిన్ కలర్, అంచు వచ్చి మనకి మెరూన్ వచ్చింది. చాలా బాగుంది. అంటే ఎక్కువ కాంట్రాస్ట్ హెవీగా లేకుండా చాలా సింపుల్గా చాలా సింపుల్గా ఇచ్చారు కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చి మనకి బ్రౌన్ కలర్ వచ్చాడు. బ్రౌన్ కలర్ మనకి బ్రౌన్ కలర్, ఇది మన వచ్చి మనకి పీచ్ లెవెండర్ కలర్ అనొచ్చండి, పేస్టల్ లెవెండర్ కలర్ అంటాం మనం. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. ఏందో ఒక్కోసారి ఓపెన్ చేయాలనిపిస్తుంది నాకు చూస్తుంటేనే, అంటే అంత బాగున్నాయి అనమాట. కొన్ని శారీస్ చూడ చూస్తుంటే ఈ శారీ ఓపెన్ చేస్తే ఎంత బాగుందో డిజైన్ అనిపిస్తుంది అండి. దానివల్ల నేను ఓపెన్ చేస్తున్నాను, నాకు నచ్చిందని. అని నచ్చలేదని కదా, ఒక్కో కలర్ కాంబినేషన్ కొత్తగా అనిపిస్తుంది మాకు కూడా ఒక్కోసారి. ఇది చూడండి బ్లూ కలర్కి మనకి ఇది వచ్చి నావీ బ్లూ అండి. నావీ బ్లూకి మనకి ఇవన్నీ పేస్టల్ కలర్సే, గ్లాస్ కలర్, గ్లాస్ పచ్చలో మనకి పేస్టల్ కలర్ యాడ్ అయింది. ఒక డార్క్గా ఉంది, చాలా బాగుంది. అయితే కలర్ కాంబినేషన్స్ అన్ని చాలా అదిరిపోయినాయండి ఈరోజు. మీకు నచ్చితే మటుకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఆన్లైన్ పేమెంట్ చేయండి. ఇది చూడండి కాంబినేషన్ ఎంత బాగుందో. ఇంత ఒక ఆనియన్ కలర్ చూపించాను, అది వేరే కలర్, ఇది వేరే కలర్.
ఇది వచ్చి మనకి మేమైతే నెమిలి మేడ అంటాం ఈ కలర్ని. ఈ ప్రింట్ చూడండి ఎంత బాగుందో నెమిలి మేడ మీద మనకి జరీ బోర్డర్ కానీ చాలా బాగుంది ఐటమ్ అయితే. మనకి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా ఓపెన్ చేద్దాం. ఇవన్నీ సింపుల్గా ఉండే కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. మీకు నచ్చితే మటుకు వెంటనే వాట్సాప్ మెసేజ్ చేసి స్క్రీన్ షాట్ తీసి మనకి వాట్సాప్ చేయండి, ఆన్లైన్ పేమెంట్ చేయండి. కాస్ట్ వచ్చింది మనం కొంతమంది కాస్ట్ లాస్ట్ దాకా చూడటం లేదు కాబట్టి నేను లాస్ట్ మెన్షన్ చేస్తాను. కాస్ట్ వచ్చి మనకి ఇది ఏడు వందల యాభై రూపాయలు అండి. జస్ట్ ఏడు వందల యాభై రూపాయలు. దానికి తగ్గకన్నా ఇంకా ఎక్కువే అండి. ఇది చాలా బాగుంది, ప్రీమియర్ క్వాలిటీ ఇచ్చాడు. క్వాలిటీ అయితే అదిరిపోతుంది. మీరు వెంటనే బుక్ చేసుకోండి. మనకు సింగిల్ పీస్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. Harinya sarees సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి కామెంట్ చేసి లైక్ చేయండి.